నమస్కారం దుర్గా కుమార్ గారు.
నమస్కారం సుధాకర్ గారు, మన వీక్షకులకు కూడా నమస్కారం.
ఇటీవల రాష్ట్ర ప్రభుత్వ అధికారులు కూడా కొన్ని గొంతెమ్మ కోరికలు కోరుతున్నట్టుగా ఉంది. Vigilance and enforcement directorate IG అయినటువంటి రఘురామరెడ్డి గారు ఆ శాఖలో ఉన్న సర్వాధికారాలు ఒకరి కిందకి తెచ్చేసి ఎవరిని ఎప్పుడైనా అరెస్ట్ చేసేటట్టు, ఎక్కడ ఎప్పుడైనా రైడ్స్ చేసేటట్టు మాకు కొన్ని అధికారాలు కల్పించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి ఒక లేఖ అయితే రాశారు. ఇది చూడగానే అందరూ ఏంటి ఈయనేంటి ఏకపక్షంగా వ్యవహరించే ప్రయత్నం చేస్తున్నాడు అని అనుమానం వచ్చింది. దీని మీద టీడీపీ కోర్టుకు కూడా వెళ్ళడం జరిగింది. కోర్టు కూడా ఘాటైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. సో అసలు ఏంటి ఈ కోరికలు వెనుకున్న అసలు కారణం ఏంటంటారు?
ఇప్పుడు అధికారం ఎవరికి చేయదు సుధాకర్ గారు, అధికారం ఎంత వస్తే అంత ఆస్వాదించాలనే ఉన్నారు జనం. ఇవాళ ప్రభుత్వాల తీరు చూసిన తర్వాత అధికారుల్లో కూడా కొన్ని కోరికలు వచ్చినాయి. మనం కూడా ఇట్లాంటి విస్తృత అధికారాలు కనుక చలాయిచ్చే సంపాదన కూడా ఆ విధంగా చేయొచ్చు అని. ఇక పరిమితి లేని సంపాదన, పరిమితి లేని అధికారాలు. అసలు ఎప్పుడు కూడా పార్లమెంట్లో చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ అని మన రాజ్యాంగ నిర్మాతలు కూడా పెట్టింది ఏంటంటే ఏ ఒక్కసాట కూడా అధికారాన్ని కేంద్రీకృతం చేయలే. అది అసలు మన రాజ్యాంగ స్ఫూర్తి. ఎందువల్లంటే నెహ్రూ గారు అన్నట్టు power spoils absolute power spoils absolutely. అధికారం మనిషిని చెడగొడుతుంది, పూర్తి అధికారం పూర్తిగా చెడగొడుతుందని. అట్లాగే ఇవాళ ప్రభుత్వ అధినేతలు ఎలా తయారయ్యారంటే గతంలో డెమోక్రాటిక్గా ఉండేవాళ్ళు, వాళ్ళకి ఎంతవరకు పరిమితి ఉందో ఆ అధికారాన్ని మాత్రమే ఉపయోగించేవాళ్ళు. ఇవాళ ముఖ్యమంత్రులు కానీ ఎలా తయారయ్యారంటే వీళ్ళకి కింద నుంచి వచ్చిన వాళ్ళు కాదు, సర్పంచెస్గా లేకపోతే సమితి ప్రెసిడెంట్స్గా ఎమ్మెల్యేస్గా చేసి కార్యకర్తలుగా రావట్లేదు. ఇవాళ ఏమవుతుందంటే డైరెక్ట్గా దిగుతున్నారు విమానాల్లోంచి కింద పడ్డట్టుగా. దాంతో వాళ్ళకి ఎంత అధికారం ఉన్నా కూడా సాల్టల్లా, ఎంత డబ్బులు వస్తున్నా కూడా సాల్టల్లా. గతంలో ముఖ్యమంత్రులుగా పనిచేసిన వాళ్ళు ఏ రోజుకు ఆ రోజు ప్రైమ్ మినిస్టర్ లాల్ బహదూర్ శాస్త్రి గారి పరిస్థితే ఒక ఫియట్ కారు కొనుక్కోవటానికి అప్పు తీసుకునేటంత పరిస్థితి. ఇవాళ ఒక్కొక్క ముఖ్యమంత్రి లక్షల కోట్లు సంపాదిస్తున్నారంటే ఆనాటికి ఈనాటికి ఉన్న మార్పు ఏంటంటే అధికారాలు విస్తృతంగా ఉపయోగించేసుకుంటున్నారు. వాళ్ళకు ఉన్నాయా లేవా అనేది అనవసరం. నిజానికి ఇప్పుడు చీఫ్ సెక్రటరీ ఉన్నాడండి, చీఫ్ సెక్రటరీ ఈక్వలెంట్ టు అన్అఫిషియల్గా చీఫ్ మినిస్టర్ ఎంతో అఫిషియల్గా చెక్ చీఫ్ సెక్రటరీ కూడా అంతే. కానీ చీఫ్ సెక్రటరీస్ని ఒక ఎల్డీసీ లెవెల్కి దిగజార్చేశారు ఇవాళ. అతను ఏది చెప్తే చేయాలి అంతే. అంతేగాని సార్ మనకి రూల్ ఎలవ్ చేయదు, ఇలా చేయకూడదు అనే పరిస్థితి లేదు. ఇప్పుడు ఎల్వి సుబ్రహ్మణ్యం గారిని జగన్మోహన్ రెడ్డి గారు చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత ఒక చీఫ్ సెక్రటరీని ఒక డివిజన్ హెడ్ క్వార్టర్కి ట్రాన్స్ఫర్ చేశారు. అంటే అట్లాంటి ఒక నైతికంగా వాళ్ళ బలం దెబ్బతీస్తున్నారు. దాంతో ఈ అధికారులు కూడా ఇప్పుడు vigilance and enforcement director Raghuram Reddy గారు ఐజీ ఆయన అందులో ఉన్న అది వివిధ శాఖల్ని కూడా క్రోడీకరించి ఒకటే వ్యవస్థగా తయారు చేసి వాళ్ళు ప్రభుత్వంలో ఏ శాఖల్లోనైనా సరే ఒక గజిటెడ్ ఆఫీసరు ఇందులో కనుక విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్లో గజిటెడ్ ఆఫీసరు. ఏ శాఖలో అయినా సరే, ఏ ఫైల్స్ అయినా సరే, ఏ రికార్డులు అయినా సరే ఎప్పుడంటే అప్పుడు వాళ్ళు ఎవరి పర్మిషన్ లేకుండా వాళ్ళంతటా వాళ్ళు తనిఖీ చేసి వాటిల్లో కనుక ఏమైనా అవకతవకలు ఉంటే వాటిని మేము సీజ్ చేసుకునేటువంటి అధికారం ఇవ్వమని రాష్ట్ర ప్రభుత్వానికి రాశాడు. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వ ఆ శాఖల్లో కూడా ఐఏఎస్ ఆఫీసర్స్ ఉంటారు, ఐపీఎస్లు ఉన్నారు, ఐఎఫ్ఎస్ ఉంటారు. రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లో కూడా వాళ్ళు కూడా ఒక ఆల్ ఇండియా స్థాయి ఆఫీసర్లు, వాళ్ళు నిర్వహణలో జరుగుతున్నాయి. ఇప్పుడు కనుక ఇట్లాంటి అధికారాలు కనుక ఇచ్చారనుకోండి, సపోజ్ ఇతనే కరప్ట్ అయితే వీళ్ళు వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడానికి ఆస్కారం ఉంది, మిస్యూజ్ ఆఫ్ పవర్ చేసి వాళ్ళని సస్పెన్షన్ చేయించడానికి ఇలాంటి అట్లాంటప్పుడు ఆ భయంతో కూడా ఏ పని ఏ శాఖ కూడా చేయలేదు. అంటే వీళ్ళు ఒక రాబందుల్లాగా అన్నమాట, ప్రతి శాఖ మీద మేమే పెత్తనం చలాయిస్తామనే విధంగా ఉంది ఆయన అడిగిన తీరు. రాజ్యాంగపరంగా మీకు ఏ అధికారాలు దఖలు పడ్డాయో అవి మీరు చేయొచ్చు, కానీ ఒక ఎగ్జిక్యూటివ్ అంటే కార్యనిర్వాహక ఆదేశాల ద్వారా మీకు మరిన్ని అధికారాలు ఇవ్వమని అడగటం అనేది దీని మీద ఏమైంది, ఈయన రాసిన లెటరు లోకేష్ గారి దృష్టికి వచ్చింది. పబ్లిక్లో ఎవరైనా ఇవ్వచ్చు పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్. ఇలా విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ఐజీ గారు ప్రభుత్వానికి లేఖ రాయటం అనేది ఎంతవరకు కరెక్టు? ఇక ఇతర ప్రభుత్వ శాఖలన్నీ వీళ్ళ కింద బృచ్చుల్లాగా పనిచేయాలన్నమాట. దాని మీద ఆయన high court ని కదిపారు ఒక పిటిషన్ ద్వారా. కదపగానే high court కూడా విస్మయం వ్యక్తం చేసింది ఈ లెటర్ చూసిన తర్వాత, కంటెంట్ ఆఫ్ the letter వాళ్ళ ఉద్దేశాలను గమనించింది. అసలు ఐజీకి ఎలాంటి అధికారాలు ఉన్నాయని ఈ లేఖ రాశాడు ప్రభుత్వంతో అంటే సమస్థాయిలో చర్చిస్తున్నాం కదా. ఇప్పుడు ఎప్పుడైతే వాళ్ళకి సహజంగా ఏ అధికారాలు చట్టం ద్వారా వచ్చినాయో వాటిని ఉపయోగించుకోవచ్చు. కానీ ఒక ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ద్వారా ప్రభుత్వం ద్వారా వీళ్ళ అంటే ఎక్కువ అధికారాలని తీసుకుని ఏం చేయటానికి ఉపయోగిస్తారనేది high court వేసిన ప్రశ్న. ఏ ప్రభుత్వ శాఖకి కూడా పూర్తి అధికారాలు ఇలాంటి పరిమితి లేని అధికారాలు కనుక ఇస్తే అది ఇంబ్యాలెన్స్ అయిపోతుంది. కాబట్టి అసలు ఆ లేఖే సమంజసం కాదు. అసలు ఐజీకి అలాంటి అధికారమే లేదు. లెటర్ రాయటమే తప్పు. ఇలాంటి అధికారాలు కోరుతూ తనకు తనుగా నేను నాకు అన్ని అధికారాలు ఇవ్వమంటే మిగిలిన శాఖలు ఎందుకున్నట్టు, ప్రభుత్వం ఎందుకున్నట్టు? ఎవరికి ఎన్ని అధికారాలు ఇవ్వాలో ప్రభుత్వం నిర్ణయించి అక్కడ చెక్స్ అండ్ బ్యాలెన్స్ పెడుతుంది. ఇలాంటి దీన్ని ఒక నియంతృత్వ ధోరణిని ప్రోత్సహించినట్టు అవుతుంది అనేది గౌరవ high court కూడా అభిప్రాయపడింది. వాళ్ళ ఉద్దేశాలు ఆ లెటర్ రాసిన తీరు, ప్రభుత్వం స్పందించిందా లేదా అన్న తర్వాత ప్రశ్న. ప్రభుత్వం ఇవాళ కాకపోతే రేపైనా ఇస్తే ఇవ్వచ్చు కూడా, అప్పుడైనా ఇబ్బందికరమైన పరిస్థితి ఎదురవుతుంది. ఒకసారి అధికారులు ఇచ్చారు కాబట్టి ఇక వాళ్ళు ఉపయోగిస్తారు. ఇప్పుడు మనం ఎవరికన్నా ఒక పొడివాటి కత్తి ఇచ్చామనుకోండి, ఎంత దూరం వ్యక్తినైనా నువ్వు నరకొచ్చురా బాబు అని నరుకుతాడు. ఏముంది, తనకి ఇచ్చిన కత్తి అట్లాంటి కత్తి ఇచ్చారు. కాబట్టి ఇది ఇతర శాఖల పనితీరుని, ప్రభుత్వ పనితీరుని కూడా ఒక రకంగా బ్యాలెన్స్ తప్పేలాగా చేస్తుంది.
ఇందులో పొలిటికల్ ఎజెండా ఏదైనా ఉందంటారా? అంటే వైసీపీ పార్టీ ఉన్న సమయంలో ఇలాంటివి కోరటం, ఆయన కూడా జగన్మోహన్ రెడ్డి సామాజిక వర్గానికే చెందిన వ్యక్తి కావడంతో ఇప్పుడు టీడీపీ ఆరోపించేది ఏంటంటే ఇదంతా పొలిటికల్ ఎజెండా మొత్తం.
ఖచ్చితంగా అండి. ఇప్పుడు ఆ వ్యక్తి అది అడుగుతున్నాడు అంటే ఇప్పుడు రాజకీయంగానే చాలా రకాలైన వేధింపులు జరుగుతున్నాయి వివిధ వర్గాల మీద, వివిధ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తుల మీద. అది ప్రభుత్వంలో కూడా జరుగుతుంది. ఇప్పుడు ఇలాంటి అధికారాలు కనుక ఇలాంటి వ్యక్తికి ఇచ్చి, ఈయన తర్వాత కూడా మళ్ళీ అదే సామాజిక వర్గ అధికారిని ఇచ్చి ప్రభుత్వ అధికారుల్ని బెదిరించడం, బ్లాక్మెయిల్ చేయటం, థ్రెటన్ చేయటం లాంటి పరిస్థితులు సృష్టించడానికి అవకాశం ఉంది ఇది. అందుకే గౌరవ హైకోర్టు కూడా అదే అభిప్రాయాన్ని వ్యక్తం చేసింది, ఇది సమంజసంగా అసలు కనపడటం లేదు అని. నిజంగా కనుక వాళ్ళు అడిగిన దాంట్లో సమంజసమైన కారణాలు కనుక కనపడితే, లేదు ప్రభుత్వ శాఖలన్నీ చెడిపోయినాయి, ఇక దీన్ని ప్రక్షాళన చేయటానికి ఈ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళకి ఇన్ని అధికారాలు ఇస్తే తప్ప ప్రభుత్వం నడవదు, లేకపోతే వ్యవస్థ అంతా నాశనం అయిపోయిందనే భావన కలిగితే నిజమేననేది. కానీ ఈ వీళ్ళ ఉద్దేశాల్లోనే దురుద్దేశం కనపడింది, ఉద్దేశాలనే తప్పు పట్టింది. ఇలాంటి లేఖ రాయటంలో వెనక ఉన్న ఉద్దేశాలు భారత రాజ్యాంగ వ్యవస్థకి సరిసమానంగా లేదు. అంటే in tune with constitutional spirit, రాజ్యాంగ స్ఫూర్తి ఎలా ఉందో దానికి పూర్తి భిన్నంగా ఉంది ఇది. అది వెంటనే పట్టేశారు గౌరవ హైకోర్టు వారు పట్టి, అందుకే ఇలాంటి అధికారాలు ఇవ్వమని అసలు ఇవ్వటం అనేది సాధ్యం కాదని కూడా చెప్పింది. ప్రిలిమినరీ కామెంట్స్ ఇవన్నీ, ఇంకా డీప్గా కూడా వెళ్ళాల, ఇంకా వాళ్ళ కౌంటర్ కూడా దాఖలు చేయలే. కానీ very face of the letter వాళ్ళ కంటెంట్ చూడగానే వచ్చిన అభిప్రాయాలను వ్యక్తం చేసింది. ఇవ్వటం కుదరదని కూడా దాదాపు వ్యక్తం చేసిందంటే చివరికి కూడా అదే ఉంటుంది. వీళ్ళు ఎన్ని కౌంటర్లు పెట్టినా కూడా, లేకపోతే ఎక్స్ప్లెనేషన్ ఇచ్చినా, అది చాలా స్పష్టమైన ఇదైతే చేశారు. ఇది నియంతృత్వ ధోరణికి వెళ్తుంది. అసలు ఇలాంటి లేని అధికారాలని పుచ్చుకుని ప్రభుత్వంతో ఇలాంటి సంప్రదింపులు ఎలా చేస్తారని ప్రశ్నించడంలోనే అక్కడ దురుద్దేశాలు బయటపడినాయి మన సుధాకర్ గారు. కాబట్టి అది సాధ్యమయ్యే మాట కూడా కాదు.